బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, welcome to Suman TV news. నేను మీ సాయి. తెలంగాణ రాజకీయాల్లో ఊహించని పరిణామం, గవర్నర్ తమిళిసై రాజీనామా చేశారు. తను రాజకీయాల్లోకి వెళ్తాదనేటువంటి వార్త కూడా చక్కర్లు కొడుతుంది. తెలంగాణలో రాజకీయం చేస్తారా లేదా తమిళనాడుకు వెళ్తారనేటువంటి అంశం కూడా చర్చనీయాంశంగా మారింది. ఇంత సడన్గా తను ఎందుకు రాజీనామా చేశారనేటువంటి విషయానికి సంబంధించి కూడా మనం మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో తమిళసై రాజీనామాను ఎలా చూడొచ్చు? ఇంత ఆల్ ఆఫ్ సడన్గా ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? సో రాజకీయాల్లోకి వెళ్తుంది అని అంటారు. సో తమిళనాడులో పోటీ చేస్తారా, తెలంగాణలో పోటీ చేస్తారా?
అంటే రాజకీయపరమైన నిర్ణయమే ఒప్పుకోవాలి. బట్ ఈ మధ్య కాలంలో జరిగినటువంటి కొన్ని పరిణామాలు కూడా చాలా కీలకమైనటువంటి పరిణామాలు. ఇంకోటి ఏంటంటే గతంలో కూడా 2-3 సందర్భాల్లో గవర్నర్ పదవిలో ఉన్నవాళ్ళు జనరల్గా గవర్నర్ పదవి అంటే ఏంటంటే ఆల్మోస్ట్ రిటైర్మెంట్, ఇంకా రాజకీయాలకు క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉన్న వాళ్ళని, రాజకీయ ముద్ర లేని వాళ్ళని గవర్నర్ పోస్టులకు రికమెండ్ చేసి నామినేట్ చేసేటువంటి సిస్టమ్ ఉండింది. ఇప్పుడు అది కొత్త పుంతలు తొక్కుతున్నటువంటి పరిస్థితి అనమాట. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సుశీల్ కుమార్ షిండే గవర్నర్గా వ్యవహరించి ఆ తర్వాత ఇక్కడి నుంచి ఆయన బహుశా 2009 ఎలక్షన్స్ సమయంలో రాజీనామా చేసి వెళ్ళి మహారాష్ట్రలో ఆయన మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి పరిస్థితి. సో ఈ మధ్యకాలంలో బీజేపీ తీసుకున్నటువంటి నిర్ణయం చూస్తే కనుక మిజోరాం గవర్నర్, ఇప్పుడు మిజోరాంకి తెలుగు ఆయన గవర్నర్గా ఉన్నాడు కంభంపాటి హరిబాబు. సో అంతకు ముందర మిజోరాం గవర్నర్గా ఉన్నటువంటి కుమ్మానం రాజశేఖరన్ అనేటువంటి ఆయన కేరళకి సంబంధించినటువంటి ఆయన రాజీనామా చేయించి బీజేపీ కేరళలో ఆయన్ని బరిలో దింపినటువంటి హిస్టరీ ఉంది. సో అదే ఈక్వేషన్స్ ప్రకారం చూస్తే కనుక తమిళసై ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో తెలంగాణ గవర్నర్గా రాజీనామా చేశారు. ఖచ్చితంగా ఆమె నేటివ్ స్టేట్ అక్కడ కాబట్టి తెలంగాణలో అనేటువంటిది ఇంపాసిబుల్, అది తెలంగాణలో పోటీ చేయడం అనేది సాధ్యం కాదు. So native state Tamil Nadu, Pondicherry రెండు, పుదుచ్చేరి రెండు వీటికి కూడా ఆమె లెఫ్టినెంట్ గవర్నర్ అక్కడ, ఇక్కడ గవర్నర్గా వ్యవహరించారు. ఇప్పుడు రాజీనామాని అధికారికంగా ప్రకటించారు కాబట్టి రాజకీయపరమైనటువంటి వ్యూహం ఉంది ఇందులో అనేటువంటి చర్చ చాలా విస్తృతంగా జరుగుతుంది. అసలు తెలంగాణ గవర్నర్గా బాధ్యతలు తీసుకోక ముందర వరకు ఆమె తమిళనాడు బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా కూడా చేశారు.
అవును.
సో పొలిటికల్ హిస్టరీ పరంగా చూస్తే ఖచ్చితంగా రాజకీయ ప్రవేశం చేయడానికి ఒక అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. అలానే తమిళనాడులో పొత్తులు యుగం నడుస్తుంది కాంగ్రెస్ పార్టీతో. ఇప్పుడు ఇండి అలయన్స్ అంటున్నారు కదా నరేంద్ర మోడీ గారు, ఇండియా కూటమికి సంబంధించి ఆయన పెట్టినటువంటి పేరు అది.
అవును.
అంటే పేరు కాదు, దాన్నే ఆయన విడగొట్టాడు, ఇండియా అనకుండా ఇండియా అలయన్స్ కింద మార్చేశారు. సో ఆ కూటమి పరంగా చూస్తే తమిళనాడులో చాలా బలమైనటువంటి కూటమి ఎత్తుగడ నడుస్తుంది. డిఎంకే పార్టీ అక్కడ అధికారంలో ఉంది, కాంగ్రెస్తో కలిసి పనిచేస్తుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా డిఎంకే కాంగ్రెస్ మధ్య ఒక పొత్తు కుదిరింది. తమిళనాడులో 39 లోక్సభ స్థానాలు ఉన్నాయి. 39 లోక్సభ స్థానాల్లో 21 స్థానాల్లోనే దాదాపు సగం కంటే కొంచెం ఎక్కువ అనుకోవాలి మనం.
21 స్థానాల్లోనే అధికార పార్టీగా ఉన్నటువంటి డిఎంకే పోటీ చేస్తుంది. 9 సీట్లు కాంగ్రెస్ పార్టీ కేటాయించింది, 2-2 సీట్లు సిపిఐ సిపిఎం కేటాయించింది. ఇంకా లోకల్గా ఉన్నటువంటి కేడీఎంకే పార్టీ కానీ వీసీకే పార్టీ కానీ ఒక్కొక్క సీట్ అట్లా కేటాయించినటువంటి పని. అంటే ఒక అండర్స్టాండింగ్తో విపక్ష కూటమి అక్కడ జాతీయ స్థాయిలో విపక్ష కూటమి, అక్కడ అధికార పక్ష కూటమి ఒక వ్యూహాన్ని రచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత కొంతకాలంగా జరిగినటువంటి రాజకీయాలు, జయలలిత మరణం తర్వాత బీజేపీ ఏఐఏడీఎంకే కలిసి వెళ్తున్నటువంటి వాతావరణం చాలా వరకు ఉంది కాబట్టి ఇప్పుడు ఈ కూటమికి విరుగుడుగానే ఎన్డీఏని బలోపేతం చేసేటువంటి ఎత్తుగడ భారతీయ జనతా పార్టీ వేస్తుంది. ఈ క్రమంలో బలమైనటువంటి అభ్యర్థులు ఆల్రెడీ అక్కడ అన్నామలై రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా, బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన పాదయాత్ర చేశారు, పార్టీలో ఒక జోష్ తీసుకొచ్చారు.
అవును.
తెలంగాణలో బండి సంజయ్ ఊపేలాగో అక్కడ అన్నామలై ఊపలాగా అనేటువంటి ప్రచారం జరుగుతుంది కాబట్టి బలమైనటువంటి అభ్యర్థులు నిలబెట్టేటువంటి క్రమంలో అంతకుముందు రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా కూడా చేశారు. ప్లస్ ఒక మహిళా డాక్టర్గా తమిళిసైకి అక్కడ మంచి పేరు ఉంది అనేటువంటి అభిప్రాయం ఉంది. ఈ క్రమంలో ఆమెను కూడా ఒక లోక్సభ స్థానానికి సంబంధించి బరిలో దింపుతారు అనేటువంటి చర్చ జరుగుతుంది. సో ఆ ఉద్దేశంతోనే ఆమె రాజీనామా చేసినట్టు బహుశా కార్యాచరణని ప్రకటించేటువంటి అవకాశం అతి త్వరలోనే ఉంది.
సో ఇక్కడ కూడా తెలంగాణలో కూడా గవర్నర్గా ఉన్నప్పుడు కూడా ఆమె నేను ఎక్కువ ప్రజలతో మమేకం కావడం నాకు ఇంట్రెస్ట్, ఎక్కువ ఇష్టం, గిరిజనులకు సంబంధించిన సమస్యలు కానీ చాలా యాక్టివ్గా తిరుగుతున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. సో అంటే లోపల అదే రకమైనటువంటి ఇంటెన్షన్, ఆ పొలిటికల్ భావజాలం అనేది గవర్నర్ పదవి వచ్చినాక కూడా ఆమెకి ఇంకా తగ్గలేదు కాబట్టి ఇప్పుడు కూడా ఆ స్టెప్ తీసుకున్నారు అనుకోవచ్చా?
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నిన్న మొన్నటి వరకు చేసిన వాదన బలపడినట్టు. ఎందుకంటే గవర్నర్ పదవిలో ఉన్నవాళ్ళు నిష్పక్షపాతంగా వ్యవహరించాలనే విషయాన్ని పక్కన పెట్టి రాజకీయ లక్ష్యాలతో పనిచేస్తున్నారు తమిళిసై అనేటువంటి విమర్శను వాళ్ళు పదే పదే చేశారు. ఇప్పుడు అది బాహాటంగా మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని మనం అనుకోవాలి. అయితే ఒకటి ఏంటంటే గవర్నర్ పదవి అనేది ఒక రాజ్యాంగబద్ధ పదవి కాబట్టి అన్నిటికీ దూరంగా, అతీతంగా, నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సినటువంటి పదవి. ఆ విషయంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ, తెలంగాణలో ఉన్నటువంటి కేసీఆర్ కుటుంబం కానీ తమిళిసై పట్ల కొంత విముఖత వ్యక్తం చేయడానికి కారణం, గతంలో నరసింహన్ గారు ఉన్నప్పుడైతే ఆయన సుదీర్ఘకాలం గవర్నర్గా 2 రాష్ట్రాలకు కూడా చేసినటువంటి వ్యక్తి.
అవును.
సో ఆయన ఒక అధికారి కాబట్టి ఎవరితో ఎలా మెలగాలో బాగా తెలుసు. ఈమె ఆల్రెడీ రాజకీయాల నుంచి వచ్చింది కాబట్టి అదే కోణంలో ఆలోచించి ఉండొచ్చు అనేటువంటి అభిప్రాయం. ఇప్పుడు ఆమె ఎగ్జిట్ అవుతున్నటువంటి సందర్భం కూడా ఒకటి మనం గమనిస్తే, ప్రజలతో మమేకం అవడము, 2019 ఎలక్షన్స్ అవగానే తమిళిసై వచ్చారు ఇక్కడికి. ఆల్మోస్ట్ 5 ఏళ్ళు తెలంగాణ గవర్నర్గా పదవీ కాలం పూర్తి చేసుకునేటువంటి పరిస్థితిగా మనం చూడాల్సి ఉంటుంది. కానీ చాలా అంశాలపైన రాజకీయపరమైనటువంటి ముద్ర ఉండేటువంటి కోణంలో ఆమె రియాక్ట్ అయ్యారు. అది కొంత వివాదాస్పదమైనటువంటి మాట వాస్తవం. ఇప్పుడు అన్నిటికంటే పతాక స్థాయిగా మనం చూడాల్సింది ఏంటంటే ఇటీవల కాలంలో ఎమ్మెల్సీ నామినేటెడ్ పోస్టులకు సంబంధించి జరిగినటువంటి చర్చ, చివరికి కోర్టు కూడా గవర్నర్ నిర్ణయాన్ని తప్పుపట్టినటువంటి పరిస్థితి. అంటే గవర్నరు తిరస్కరించేటువంటి అధికారం లేదు, తిప్పి పంపేటువంటి అధికారం మాత్రమే ఉంది. ఒకవేళ నామినేటెడ్ అభ్యర్థులపైన అబ్జెక్షన్స్ ఉంటే రీజన్స్ చెబుతూ మరొక ప్రత్యామ్నాయం చూడాలనేటువంటి సూచన చేయడానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ పూర్తిగా నిర్ద్వందంగా తిరస్కరించారు కాబట్టి గవర్నర్ నిర్ణయం చెల్లదు అని చెప్పినటువంటి పరిస్థితి. సో అంటే మొదటిసారిగా రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి తమిళిసై ఒక ప్రతికూల పరిస్థితిని ఎదుర్కొన్నట్టు చూడాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ అపవాదు నుంచి తప్పించేటువంటి క్రమంలో ఇదొక మంచి అవకాశం కింద భారతీయ జనతా పార్టీ ఉపయోగించుకుంటుందని అనుకున్నా కానీ ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే ఒక నిర్ణయం తీసుకునేటువంటి క్రమంలో గతంలో చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో జరిగినటువంటి పరిణామాల్లో గవర్నర్ పాత్ర చాలా ముఖ్యమైనది.
కీలకంగా అవును.
తర్వాత చంద్రబాబు నాయుడు మారినటువంటి అధికారాన్ని చేజిక్కించుకునేటువంటి క్రమంలో కూడా గవర్నర్ పాత్ర చాలా ముఖ్యమైనది. సో ఇక్కడ గవర్నర్ అంత కీలకమైనటువంటి స్థానం అనేటువంటి విషయం ఎప్పుడు తెలుస్తుంది మనకి అంటే ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడే తెలుస్తుంది. ఆల్రెడీ తమిళనాడులో ఉన్నటువంటి గవర్నర్ రవికి సంబంధించి కూడా అనేక వివాదాస్పదమైనటువంటి అంశాలు ఉన్నాయి. తమిళనాడు కాదు తమిళ గమ్ అనేటువంటి ఒక వివాదం. సో అంటే ఓవర్ ఇంటరాక్టివ్ అవుతున్నటువంటి పొలిటికల్ రాజకీయ అవసరాలని, రాజకీయ అవకాశాలని గవర్నర్లు కూడా సద్వినియోగం చేసుకుంటున్నారంటానికి, దానికి తెలంగాణ గవర్నర్ అతీతం కాదనడానికి తమిళిసై కూడా ఒక ఉదాహరణగా చూడాలి. కేవలం 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందర మాత్రమే అంతో ఎంతో సయోధ్య ఏర్పడినటువంటి పరిస్థితి. ఆ సందర్భంలో ఇచ్చినటువంటి నామినేటెడ్ ఎమ్మెల్సీ పోస్టులు కూడా ఆమె తిప్పి పంపించారు. సో కొన్ని బడ్జెట్ సమావేశాల దగ్గర నుంచి కొన్ని వరుస శాసనసభ సమావేశాలకి రాష్ట్ర గవర్నర్ ప్రసంగమే లేకుండా కేసీఆర్ గారు ప్రభుత్వాన్ని నడిపినటువంటి పరిస్థితి. అనేక వివాదాస్పదమైనటువంటి అంశాలు ఉన్నాయి. కాబట్టి ఇందులో రాజకీయ కోణం లేదు అని కొట్టిపారేయడానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు. ఇప్పుడు ఆమె తీసుకున్నటువంటి నిర్ణయం కోర్టుల ముందర కూడా తప్పుగా నిలబడినటువంటి పరిస్థితి ఉన్నటువంటి సందర్భంలో ఆమె వెళ్ళిపోతున్నటువంటి వైనం ఏంటంటే రాజకీయంగా మళ్ళీ ప్రాధాన్యం సంతరించుకున్నటువంటి వైనంగానే మనం చూడాల్సి ఉంటుంది. మేబీ ఒక లోక్సభ స్థానానికి అభ్యర్థిగా నిలిచేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకవేళ తమిళనాడు నుంచి గెలిస్తే కేంద్ర ప్రభుత్వంలో ఎప్పుడు చూసినా కానీ యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం కావచ్చు, యూపీఏ ప్రభుత్వం కావచ్చు, తమిళనాడు నుంచి రిప్రజెంటేషన్ ఎక్కువ ఉండేది. ముగ్గురు నలుగురు మంత్రులు ఉండేవాళ్ళు కేంద్ర మంత్రులు. కానీ గత ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో మాత్రం అంత బలమైనటువంటి ముద్ర ఉన్న నాయకత్వం లేదు. సో ఇప్పుడు ఈ రాబోయేటువంటి ఎలక్షన్స్లో దక్షిణాది ప్రాధాన్యం పెంచేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కాస్త పాపులర్గా ఉన్నటువంటి లీడర్స్ అందరినీ కూడా మళ్ళీ బరిలో దింపేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఆ క్రమంలోనే తమిళిసై రాజీనామాను కూడా మనం చూడొచ్చు.
ఫైనల్గా ఇంకొకటి సార్, ఇప్పుడు మీరు ఇంతకుముందు అన్నట్టుగా గవర్నర్లు అనేటువంటి వారు ఆ హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు రాజకీయాలకు దూరంగా ఉండి ఇంకా చివరి దశలో ఉన్నటువంటి వారు, రిటైర్మెంట్ ఏజ్లో ఉన్నటువంటి వారు ఉండేటువంటి పరిస్థితిని గతంలో చూసాం. ఇప్పుడు దానికి భిన్నంగా కనిపిస్తున్నాయి. అంతకుముందు మీరు అన్నట్టు 2009లో కానీ ఇప్పుడు తమిళిసై కానీ ఇలా కొనసాగితే ఈ పదవికి వన్నె తెచ్చినట్టుగా ఉంటుందా, లేకుంటే ఆ పాత పద్ధతిలోనే ఉంటేనే బాగుంటుందా?
అంటే ఒకటి గవర్నర్ పదవి అనేది ముఖ్యం. డిప్యూటీ సీఎం అంటే 6వ వేలు అన్నట్టుగా ఇది 7వ వేలు లాంటిది. గవర్నర్ పదవి అనేది ప్రతి నిర్ణయము కూడా జరిగేది గవర్నర్ పేరు మీదే జరుగుతుంది, అమలు చేసేది కూడా గవర్నర్ పేరిటే అమలు చేస్తుంది. అందుకనే నా ప్రభుత్వాన్ని గవర్నర్ మాత్రమే కోట్ చేసుకునేటువంటి అవకాశం రాజ్యాంగం ఇచ్చినటువంటి పరిస్థితి. అసలు గవర్నర్ల వ్యవస్థే వద్దు, రద్దు చేసేయాలనేటువంటి మాటను పదే పదే కేసీఆర్ గారు చెప్తూ వచ్చినటువంటి పరిస్థితి. అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి కొత్తలో ఉన్న పరిస్థితుల్లో ఏంటంటే అనేక సంస్థానాలకు సంబంధించినటువంటి రిప్రజెంటేషన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా దేశంలో విలీనమై ఒక సమగ్ర దేశంగా రాష్ట్రాలుగా ఏర్పడేటువంటి క్రమంలో బలమైనటువంటి సంస్థానాధీశులుగా ఉన్న వాళ్ళందరినీ కూడా రాజు ప్రముఖగా గౌరవించేటువంటి ఒక సంప్రదాయాన్ని తీసుకొచ్చారు. ఆ క్రమంలోనే అలానే లండన్లో అంటే బ్రిటన్లో ఉన్నటువంటి విధానం, రాజుని ఏ విధంగా అయితే వాళ్ళు ఒక ప్రతీకగా పెట్టుకొని రాజు పేరున పరిపాలన, ప్రజాస్వామ్యాన్ని పరిపాలన చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. అలానే మనం రాష్ట్రపతి ఆ వ్యవస్థలను తీసుకొచ్చి అలా యథాతథంగా ఇక్కడ అమలు చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఆ క్రమంలో గవర్నరు రాష్ట్రపతి తరపున ఒక కస్టోడియన్గా ఇక్కడ జరుగుతున్నటువంటి రాజకీయ వ్యవహారాలన్నింటినీ, అంటే పాలనా వ్యవహారాలన్నింటినీ, ముఖ్యంగా పాలనా వ్యవహారాలన్నింటినీ కూడా మానిటరింగ్ చేస్తున్నటువంటి వ్యవస్థగా ఉంది.
మానిటరింగ్.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రోజులు గవర్నర్ల వ్యవస్థను ఒక రకంగా ఉపయోగించింది. ఆర్టికల్ 356 ఉపయోగించి కాంగ్రెసేతర ప్రభుత్వాలు ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఇబ్బందులు పెట్టేటువంటి వ్యూహం. దాన్ని బలంగా వ్యతిరేకించినటువంటి భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయి ఆధిపత్యం వచ్చిన తర్వాత ఆర్టికల్ 356 మాత్రమే ఉపయోగించాల, మిగతా ఎన్ని రకాల అంశాలను ఉపయోగించవచ్చో అన్నిటినీ ఉపయోగించి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టినటువంటి పరిస్థితి ఉంది. సో దీనివల్లనే గవర్నర్ వర్సెస్ గవర్నమెంట్ అనేటువంటి ఫ్రిక్షన్ అనేక సందర్భాల్లో అనేక రాష్ట్రాల్లో వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రాజ్యాంగం ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ కాబట్టి రాజ్యాంగపరంగా దీన్ని పరిహరించాలా లేదా అనేది చట్టసభలు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. 100 ఏళ్ల తర్వాత సమీక్ష జరుగుతాయేమో బహుశా. ఇప్పుడైతే 75 ఏళ్లే కంప్లీట్ అయింది కాబట్టి ఇంకొక 20 ఏళ్ళు ఇది భరించాల్సినటువంటి వ్యవస్థగా కనిపించవచ్చు. కాకపోతే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలోకి వచ్చేటువంటి క్రమంలో కొంతమంది జాతీయ స్థాయిలో స్పీకర్లుగా, ఉమ్మడి రాష్ట్రానికి స్పీకర్లుగా చేసిన వాళ్ళు కూడా పార్టీ సభ్యత్వాలకు కూడా రాజీనామా చేసి నిష్పక్షపాతంగా వ్యవహరిస్తామనేటువంటి మాటని వాళ్ళు ప్రజలకి చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు పదవుల్లోకి వస్తున్న వాళ్ళందరూ పార్టీలను అడ్డం పెట్టుకొని వస్తున్న వాళ్ళే కాబట్టి మనం అంత చిత్తశుద్ధి, అంత నిష్పక్షపాతం గమనించడం కానీ ఆశించడం కానీ ప్రజలు కూడా ఇప్పుడు ఆ స్థితిలో లేరని అనిపిస్తుంది.
అవును.
కాబట్టి గవర్నర్ల వ్యవస్థలో ఉండేటువంటి లోపాలు ఉన్నాయి, వాటిని సరిచేసేటువంటి బాధ్యత స్వీయ నియంత్రణ అంటారు కదా, కాబట్టి ఆ పదవిలోకి వచ్చేటువంటి వాళ్ళ వ్యక్తిత్వాల మీద ఆధారపడి ఉంటుంది. నేను ఇలానే ప్రవర్తిస్తాననేటువంటిది ప్రజలకు ఒక గుణపాఠం చెప్పేటువంటి అంశంగా మారుతుంది. కానీ రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి క్రమంలో ప్రజలకి మెరుగైన పాలన అందించడం కోసం ఉపయోగిస్తాం అనేటువంటి మాట వాళ్ళు ప్రమాణం చేసేటువంటి క్రమంలోనే ఉంటుంది. దాన్ని ఆచరించేటువంటి బాధ్యత కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంది. అలా వస్తుందని ఆశించాలి మనం, అంతే.
Right, thank you sir. So మొత్తానికి తెలంగాణ గవర్నర్ తమిళిసై రాజీనామా చేయడం, ఆమె తమిళనాడులో ఎన్నికలకు కూడా పోటీ చేయబోతుందనేటువంటి ప్రచారం కూడా జరగడం పట్ల అయితే కొంత రాజకీయ చర్చ అయితే కొనసాగుతుంది. చూడాలి మరి ఆమె ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, ఆ తర్వాత పొలిటికల్ జర్నీ ఏ విధంగా కొనసాగిస్తారనేది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.